నా పేరు రంగనాథ్, నేను వైజాగ్ నుంచి మీతో కలిసి ఆదిలాబాద్ జిల్లా కోసం ప్రార్థన చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశం బట్టి దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడైన మా గొప్ప దేవ, మా పరలోకపు తండ్రి, ఆదిలాబాద్ జిల్లా పక్షంగా మీ పాద సన్నిధికి వస్తున్నాం నాయన. అందులో ఉన్న మండల్స్ కోసం, డిస్ట్రిక్ట్స్ కోసం దేవా మరి ప్రార్థన చేసుకుంటున్నాం. దయగల తండ్రి దేవా, మరి అక్కడి ప్రజల యొక్క రక్షణ కోసం, నీ రక్షణ కోసం ప్రభు, వారి యొక్క రక్షణ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభు మరి ఆ జిల్లాలో ఉన్న అధికారుల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. మరి న్యాయమైన పరిపాలన కోసం ప్రార్థన చేస్తున్నాం దేవా. మరి పేద ప్రజలకు న్యాయంగా అందాల్సిన న్యాయం అందేలాగు ఆర్థికంగా, సామాజికపరంగా ఆదుకునేలాగా ప్రభు నాయకులను దీవించండి దేవా. మరి ఈ రకంగా ప్రభు మరి ఈ జిల్లాని నీ పాసని తీసుకొస్తూ దేవా మరి ఈ గ్రూప్ అంతా కలిసి మేము ప్రభు మరి ఈ జిల్లాని నీ పాసని తీసుకొస్తూ ఆయన నీకు ఆ ప్రజల్ని నీ చేతుల్లో పెట్టుకుంటూ వాళ్ళకి నీ ప్రత్యక్షను అనుగ్రహించి రక్షణలోకి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.